Hello friends, welcome back to our channel. ఉద్యోగం చేయడం ఇష్టం లేక ఏదైనా బిజినెస్ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే మీకోసం అదిరిపోయే ఆప్షన్ అందుబాటులో ఉంది. ఈ బిజినెస్ చేయడం ద్వారా తక్కువ ఇన్వెస్ట్మెంట్ మొత్తంతోనే ప్రతి నెల మంచి రాబడి పొందొచ్చు. అదే టీ షర్ట్ ప్రింటింగ్ బిజినెస్. చిన్న స్థాయిలోనే మీరు ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. మార్కెటింగ్లో ప్రింటింగ్ టీ షర్ట్స్కు మంచి డిమాండ్ ఉంటుంది. అందువల్ల మీరు ఈ వ్యాపారం చేస్తే మంచి రాబడి పొందొచ్చు. మీరు యాభై నుంచి డెబ్బై వేల వరకు పెట్టుబడి ఉంటే ఈ బిజినెస్ను మొదలు పెట్టచ్చు. ఇక మీరు ప్రతి నెల ముప్పై వేల నుంచి నలభై వేల వరకు సంపాదించవచ్చు. మీ బిజినెస్కు ఫుల్ డిమాండ్ ఉంటే మీరు తర్వాత ఈ వ్యాపారాన్ని మరింత విస్తరించుకోవచ్చు. దీంతో మీకు వచ్చే ఆదాయం కూడా పెరుగుతుంది. సాధారణంగా ప్రింటింగ్ మిషన్ యాభై వేలకు వస్తుంది. ఒక వైట్ టీషర్ట్ ప్రింటింగ్ వేయడానికి నూట ఇరవై తీసుకుంటారు. ప్రింటింగ్ కాస్ట్ రూపాయి నుంచి పది రూపాయల వరకు ఉంటుంది. మీరు ఈ టీషర్ట్ను రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయల వరకు విక్రయించవచ్చు. మీరు సొంతంగానే షాప్ పెట్టుకుని వ్యాపారం చేయొచ్చు. మీరు మీ వ్యాపారాన్ని సోషల్ మీడియాలో మార్కెటింగ్ చేసుకోవచ్చు. తర్వాత అంచెలంచెలుగా ఎదిగి బ్రాండ్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో కూడా మీ టీ షర్ట్స్ను విక్రయించవచ్చు. ఇదిలా ఉంటే మీరు కార్డు ప్రింటింగ్ వ్యాపారం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. ఈ వ్యాపారం ఏడాది మొత్తం చేసుకోవచ్చు. ప్రతి సీజన్లోనూ మంచి గిరాకీ ఉంటుంది. ఇంకా ఈ బిజినెస్ మార్కెట్లోకి ఎంటర్ కావాలనుకునే వారికి చక్కటి ఆప్షన్. ఎందుకంటే ఈ కార్డ్ ప్రింటింగ్ వ్యాపారం ఎక్కువ నష్టం లేకుండా మొదట్లో తక్కువ ఖర్చుతో మొదలు చేయొచ్చు. ప్రస్తుతం పెళ్లిళ్ళు సీజన్ నడుస్తోంది. ఇలాంటి సమయంలో వెడ్డింగ్ కార్డ్స్ చాలా ముఖ్యం. కార్డ్ ప్రింటింగ్ బిజినెస్ పెళ్లిళ్ళ సీజన్లో ఎక్కువ డిమాండ్తో అలాగే ఏడాది పొడవునా ఆదాయం అందించే ఛాన్స్ ఉంటుంది. మనకు ఇప్పుడు మార్కెట్లో రకరకాల కార్డ్స్ అందుబాటులో ఉన్నాయి. పెళ్లిళ్ళ సీజన్ కాకుండా బర్త్డేలు, గృహప్రవేశాలు, ఫంక్షన్స్ లాంటి వాటికి సీజన్తో పని లేకుండా ప్రతి నెల ఉంటాయి. ఈ కాలంలో ప్రతి ఈవెంట్ లేదా శుభకార్యాలకు కార్డ్స్ ఇచ్చి ఫ్రెండ్స్ లేదా కుటుంబ సభ్యులను ఇన్వైట్ చేస్తూ ఉంటాం. సరే, కస్టమర్కి నచ్చిన విధంగా కార్డు డిజైన్ చేసి ఇస్తే మీకు అంత ప్రాఫిట్ వస్తుంది. అత్యంత తక్కువ ధర ఉండే కార్డులపై కూడా మీరు మూడు నుంచి ఐదు రూపాయల మధ్య లాభాన్ని పొందొచ్చు. అయితే ఎక్కువ ధర ఉన్న కార్డ్స్ ప్రింటింగ్పై పదిహేను నుంచి ఇరవై రూపాయల వరకు లాభం ఉంటుంది. మీకు మంచి సీజన్ టైంలో ఎక్కువ గిరాకీ ఉన్నప్పుడు ఎక్కువ ఆర్డర్లపై మరింత ఎక్కువ మొత్తంలో లాభాలు పొందొచ్చు. తక్కువ ఖర్చుతో కూడిన ఫుల్ వైట్ ప్రింటింగ్ కార్డుల కోసం హైదరాబాద్ ఒక అద్భుతమైన ఆప్షన్. హైదరాబాద్ హోల్సేల్ మార్కెట్లో చాలా పోటీ ధరలకు కార్డ్స్ లభిస్తాయి. ఆకర్షణీయమైన వెడ్డింగ్స్ కార్డ్స్ రూపొందించడానికి మంచి డిజైన్ కార్డ్స్ అవసరం. లేటెస్ట్ కార్డు డిజైన్లను ఆన్లైన్లో చూడొచ్చు. ఇంకా కార్డ్స్ ఏ సైజు ఉన్నా ప్రింటింగ్ మెషిన్లో తేడా ఉండదు. ఇంకా రకరకాల క్వాలిటీ కార్డ్స్ మీకు బడ్జెట్ ధరకి లభిస్తాయి. ఇంకా ఎక్కువ మొత్తంలో మీరు కార్డ్స్ ఆర్డర్ చేస్తే మీకు తక్కువ ధరకు లభిస్తాయి. కావాలంటే మీరు వాటిపై బేరాలు కూడా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.